రీసెంట్గా తిరుపతిలో జరిగిన తొక్కిసలాట, అందులో దాదాపు ఎనిమిది మంది మృతి చెందటం మీద ఇప్పుడు బిఆర్ నాయుడు ఒక పెద్ద సంచలనమైన ఆరోపణ చేశారు. ఈ సంఘటన జరగటానికి భూమన కరుణాకర్ రెడ్డి, వైసీపీ నాయకుడు, మాజీ T T D chairman Bhumana Karunakar Reddy కారణం. ఆయనే కుట్ర పన్ని ఈ తొక్కిసలాట జరిగేటట్టు చేసి ప్రభుత్వానికి అప్రతిష్ట తేవాలని, టీటీడీ యొక్క ప్రతిష్ట దిగజార్చాలని కుట్ర పన్నాడని చెప్పి తీవ్రమైన ఆరోపణ చేశాడు. రీసెంట్గా ఆయన ఎస్వి గోశాలలో దాదాపు మూడు నెలల నుంచి వంద ఆవులు చనిపోయాయని ఆయన ప్రకటన చేశాడు. వెంటనే తెలుగుదేశం నాయకులంతా కూడా ఆయన మీద దాడి చేశారు. మొదట్లో బిఆర్ నాయుడు అలాంటిదేమీ జరగలేదు, అది కేవలం ఫోటో మార్ఫింగ్ అన్నాడు. తర్వాత ఆయన సర్దుకొని ముసలివి, దీర్ఘకాలిక రోగాలున్నవి, చిన్న చిన్న ప్రమాదాలతో చనిపోతే ఆయన రాజకీయం చేస్తున్నారు అన్నాడు. తిరిగి ఇప్పుడు మళ్ళీ మూడోసారి మరొక చిన్న మార్పుతో ప్రకటన చేశాడు. ఆయన మార్ఫింగ్ ఫోటోలతో టీటీడీ ప్రతిష్ట దెబ్బతీయాలని కుట్ర పన్నుతున్నాడు, ఆయన మీద మేము కోర్టుకు వెళ్తున్నాం అని చెప్తూ ఈ తొక్కిసలాటకు కూడా ఆయనే ఆయన కుట్ర పన్నిన పన్నడమే కారణం అని చెప్పేసి బిఆర్ నాయుడు అంటున్నారు. ఇప్పుడు ఇది తీవ్రమైన ఆరోపణ. ఇది చేసిన సందర్భం ఇంతకాలం తొక్కిసలాటకు సంబంధించి ఎలాంటి ప్రకటన చేయని T T D board, B R Naidu, Telugu Desam party ఈరోజు అందుకు కారణం భూమన కరుణాకర్ రెడ్డి అని చెప్పి ఆరోపణ చేయడం అనేది తీవ్రమైన విషయమే. తక్షణం ఆయన తీవ్రంగా స్పందించాల్సిన అవసరం ఉంది. దాని గురించి ఆయన ఎలాంటి వివరణ ఇస్తారనేది ఇంకా మనకి సమాచారం లేదు.